లక్ష్య సాధన ఉన్నతంగా ఉన్నప్పుడే ఉన్నత శిఖరాలను అవరోధించగలమని పేర్కొన్నారు nizamabad అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ. 2024-25 నూతన విద్యా సంవత్సరం ప్రారంభం సందర్భంగా అర్సపల్లి ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు పాఠ్య పుస్తకాలు, స్కూల్ యూనిఫామ్ పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆయన మాట్లాడుతూ, అర్బన్ నియోజకవర్గంలో అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో కనీస మౌలిక సౌకర్యాలు ఏర్పాటుకు కృషి చేస్తానని, కేంద్రంలోని bjp ప్రభుత్వం సైతం దేశంలో పేద విద్యార్థులకు నాణ్యమైన ఉచిత విద్య అందించాలనే సంకల్పంతో పనిచేస్తుందని వెల్లడించారు.
వారం రోజుల నుండి ఈ బడి బాటన, మరి బడి బాటలో ఇంతకుముందు పెద్దలు చెప్పినట్లు ఎవరు బయట ఉండద్దు, బయట ఉండద్దుతో పాటు ప్రభుత్వ పాఠశాలలో చదివించాలనే ఒక అది కూడా పిల్లల తల్లిదండ్రుల్లో ఆ కాన్సెప్ట్ తీసుకెళ్ళాలి. అయితేనే మనకు స్ట్రెంగ్త్ పెరుగుతుంది. ప్రభుత్వ పాఠశాలలో కూడా అమ్మ అన్ని రకాల వసతులు ఉన్నాయి. ఇంగ్లీష్ మీడియం ముందు లేకున్నప్పుడు ఒకప్పుడు ప్రాబ్లం ఉండేది. అక్కడ వారికి ఉచితంగా బుక్స్ ఇస్తారు. అంటే ఈ బుక్స్ డ్రెస్సులు ఇచ్చిన దానికి ఏమైపోయిందంటే కొంత ఆర్థికంగా మంచిగా ఉన్న వాళ్లకు వాళ్ళు ప్రభుత్వ పాఠశాలనే కదా అని ఒకటి ఈజీగా తీసుకుంటున్నారు. వారికి మనం క్లారిఫై చేయాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వ పాఠశాల అంటే మంచి విద్య నేర్పుతారు, స్టాఫ్ కమిటెడ్ ఉంటారు అనే ఒక విశ్వాసం వాళ్ళకి తీసుకురావాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏదైతే మొన్న నిధులు కేటాయించిందో దాంట్లో పూర్తి స్థాయిలో నిధులు కేటాయించకపోవడం వల్ల కూడా ఈ స్కూల్లో అన్ని కూడా కంప్లీట్ గా, ముఖ్యంగా ఈ మూడు ఏంటి టాయిలెట్స్, ఫ్లోరింగ్, మూడు ఎలక్ట్రికల్ అదొకటి అయినట్లుంది. చాలా వర్క్స్ పెండింగ్ ఉన్నాయి. మేము కూడా DO గారి ద్వారా నిధులు ఇంకా విడుదల చేసి, ఇంకా మిగిలిన నిధులు విడుదల చేసి ఈ స్కూళ్లకు ఏదైతే అవసరాలు ఉన్నాయో అవన్నీ కూడా తొందరగా తీర్చాలని నేను నా తరఫు నుండి నేను చెప్తా. ఆ తర్వాత పిల్లలు అమ్మ చదువుకుంటే ఈ సమాజంలో ఏదైనా దొంగలించబడుతుంది, కానీ చదువుకుంటే ఎవరు దొంగతనం చేయరు.
ఇవాళ ఒక ఉన్నత శిఖరాలు చేరుకునాల మన గోలు, డాక్టర్ కావాలన్నా, ఇంజనీర్ కావాలన్నా, ఐఏఎస్ కావాలన్నా, ఐపీఎస్ కావాలంటే అన్నిటికీ కూడా మనం చదువే ముఖ్యం. ఏదన్నా సాధించవచ్చు చదువు. ఇంతకుముందు మేయర్ గారు చెప్పినట్లు దాన్ని ఎవరు డిస్టర్బ్ చేయలేరు. మీరు మీ ఫ్రీ టైం ఎంత చదువుకునగలిగితే అంత చదువుకోనొచ్చు. కనుక మీ జీవితంలో ఒక ఉన్నత శిఖరానికి చేరాలన్నా చదువే ముఖ్యం. చదువుకుంటే సమాజంలో గౌరవం ఉంటుంది. మీరు ఉన్నత పదవుల్లో ఉంటే మీకు అందరు కూడా మర్యాద ఇస్తారు, గౌరవం ఇస్తారు. కనుక మీరందరూ కూడా పిల్లల తల్లిదండ్రులకు నేను ఒకటే చెప్తా ఉన్నా, మీరు కూడా ఇంట్లో వాళ్ళని ఎంకరేజ్ చేయండి. వారికి మీరు కూడా ఏం జరుగుతూ ఉంది, పిల్లలు ఎంతవరకు ఏం చదువుతున్నారు, స్కూల్ సరిగ్గా పోతుందా లేదా, స్కూల్ సరిగ్గా పోతేనే మొత్తం అవగాహన వస్తుంది, పట్టొస్తుంది ఆ సబ్జెక్టు మీద. ఆ పిల్లదండ్రులకు, పిల్లల పేరెంట్స్ కూడా నేను కోరుతా ఉన్నా. అదేవిధంగా పిల్లలు మీరు మంచి కాన్సన్ట్రేట్ చేసి చదువు మీద ఒక లక్ష్యం పెట్టుకోండి. నా జీవితంలో నేను ఇది సాధించాలా, ఇంతవరకు నేను అనేది ఒకటి తప్పకుండా మీరు ఏదైతే లక్ష్యం ఉంటుందో పట్టుదల ఉంటే తప్పకుండా అది అసాధ్యం కాదు, అన్ని కూడా సాధ్యమే. మీ అందరికీ కూడా నేను శుభాకాంక్షలు చెప్తా ఉన్నా పిల్లలకు. ఇక గవర్నమెంట్ స్కూళ్ళు ఇప్పుడు గురుకులాలలో మంచి రిజల్ట్ వస్తున్నాయి సార్. మీరు ఏ లక్ష్యం కాదు, గురుకులాలతో కాంపిటీషన్ పెట్టుకోండి, బ్రహ్మాండమైన రిజల్ట్స్ వస్తున్నాయి. ఒక మంచి పేరు వచ్చింది గురుకులాలంటే. ప్రభుత్వ పాఠశాలలు కూడా ఆ స్థాయికి ఎదగాలని ఈ సంవత్సరము మీకు స్టాఫ్ ఉంది. ఏదైతే మీరు క్లాస్ రూమ్స్ అన్నారో తప్పకుండా ఈ ఫండ్ వచ్చిన తర్వాత ఏదైతే కాన్స్టిట్యూషన్ జనరల్ ఫండ్ వస్తే తప్పకుండా నేను అర్సపల్లికే మొట్టమొదటిగా నేను అలాట్ చేపిస్తా. దాంతో పాటు నా ఒక లక్ష్యం ఉంది, రాబోయే సంవత్సరం వరకు ఒక 5 స్కూళ్ళు ప్రైవేట్ పాఠశాలకు ధీటుగా అన్ని వసతులతోటి ఒక 5 స్కూళ్ళు మోడల్ స్కూల్గా నేను తయారు చేపిస్తానని మీ అందరికీ కూడా తెలియజేస్తాను. నా స్వంతగా కాదు, ఒక గ్రూప్ ఎన్ఆర్ఐ అనుకోండి, కార్పొరేట్స్ అనుకోండి, తప్పకుండా 5 స్కూళ్ళు మాత్రం ఒక 1 ఇయర్లో ఆ స్థాయికి తీసుకొచ్చడానికి నా వంతు నేను ప్రయత్నం చేస్తా. కానీ పిల్లల ఎడ్యుకేషన్ విషయంలో అది మీ వంతు. నెక్స్ట్ ఇయర్ వరకు మాత్రం అర్సపల్లి స్కూల్లో 100కి 100% రిజల్ట్స్ రావాలని నేను కోరుకుంటా ఉన్నాను. తప్పకుండా మీరు మా మాట నిలబెడతారని, మీరు సహకరిస్తారని, మీకు ఏ సమస్య ఉన్నా, ఎందుకంటే గెస్ట్గా నేను వచ్చినందుకు నాకు అర్సపల్లి స్కూల్ నేను బాధ్యత తీసుకుంటా, ఐదుట్లో ఇది కూడా ఒకటి తీసుకుంటా అని తెలియజేస్తా ఉన్నా. మీకు కావాల్సిన రూమ్లు అది తప్పకుండా అయిపోతుంది, కొన్ని నెలల్లో అయిపోతుంది. ఏ విధ ఏ ఫండ్ తోటి అవుతుందా, ఎట్లయితుందా చూద్దామని. ఇవన్నీ కూడా మీరు మాత్రం తప్పకుండా 100% రిజల్ట్ తీసుకురావడానికి, ఎందుకంటే అట్లా మంచి రిజల్ట్స్ వచ్చినాయనుకోండి, స్కూల్కు పేరు మంచిగా వస్తుంది, మనకు వస్తుంది, మంచి అవార్డు గ్రహీతలు కూడా అవుతారు మీరు రాబోయే రోజులలో. అదేవిధంగా స్కూల్ స్ట్రెంగ్త్ పెరుగుతుంది, మొత్తము వాతావరణం కూడా అంత పాజిటివ్గా బాగుంటుంది. కనుక మరొకసారి ఈ మొదటి రోజు బడిబాట శుభ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు, శుభాభినందనలు చెప్పుకుంటూ, ముఖ్యంగా చిన్నారులకు ఆల్ the best.